ఆదికేశవులు చెప్పిన విధంగా సహస్ర వాళ్ళు ఆదికేశవులు వాళ్ళ ఊర్లో ఉన్న శివాలయంలో పూజ చేసుకోవడం కోసం అన్నిటినీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అదే గుడిలో విహారీ, కనక మహాలక్ష్మి, ఆదికేశవులు, గౌరీ కూడా పూజ జరిపించుకోవడం కోసం అన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. సహస్ర వాళ్ళ వెనుక వైపు విహారీ, కనక మహాలక్ష్మి కూర్చొని పూజకు అన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అప్పుడే గౌరీ, అయ్యయ్యో నూనె తీసుకురావటం మర్చిపోయాను, బయట ఏవైనా షాపులున్నాయేమో వెళ్ళి నూనె తీసుకురా కనకం అని గౌరీ చెప్పడంతో సరేమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి, రాజీ ఇద్దరూ కలిసి నూనె తీసుకురావటం కోసం షాప్కి వెళ్తూ ఉంటారు. మరోవైపు పద్మాక్షి కూడా పాలు మర్చిపోయాను సహస్ర, నువ్వు అంబిక వెళ్ళి తీసుకొస్తారా అని చెప్పడంతో సరేమ్మా అని సహస్ర వాళ్ళు కూడా షాప్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని చూస్తుంది. కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటే ఏమైంది సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడే లక్ష్మిని చూశాను పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మి కూడా ఇదే గుడికి వచ్చిందేమో, వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పి అంబిక అంటుంది. ఇక సహస్ర అంబిక ఇద్దరూ కలిసి కనక మహాలక్ష్మిని వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర ఒక ఆవిడ దగ్గరకు వెళ్ళి ఇటువైపు బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆవిడేమైనా వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలను కనక మహాలక్ష్మి వింటుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సహస్ర, అంబిక ఉంటారు. ఇక సహస్ర అంబికను చూసి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.